విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాలికిన్ విద్య యశస్సు భోగకరి విద్య గురుండు విదేశ బంధుడన్ విద్య విశిష్ట దైవతము విద్యకు సాటి ధనంబులేదిలన్ విద్య నృపాల పూజితము విద్య నెరుంగని వాడు మర్త్యుడే. దీని యొక్క భావము, పురుషునికి విద్యయే రూపము, విద్యయే రహస్యముగా దాచిపెట్టుకున్నటువంటి ధనము, విద్యయే సకల భోగములను కీర్తిని సుఖాన్ని కలుగుచేయును. విద్యయే గురువు వలె అన్నింటినీ బోధించును, పరదేశమునందు చుట్టము వలె సహాయం చేయును. విద్యయే రాజపూజితము. ఇట్టి విద్య లేనివాడు పశువుతో సమానము, మనుషుడే కాదు అని సుభాషిత రత్నావళిలో భర్తృహరి విద్య యొక్క ప్రాశస్త్యాన్ని వర్ణించాడు.